కొన్ని జాతరలు ఏడాదికోసారి అవుతుంటాయి, ఇంకొన్ని జాతరలేమో రెండేండ్లకోసారి నడుస్తుంటాయి. ఇక చలికాలం చిన్నగా జారుకొని ఎండాకాలంలో అడుగు పెడుతుండగానే అక్కడక్కడ చిన్నగా మెల్లగా జాతరలు షురు అవుతాయి. అందుట్లో మన తెలంగాణలో అయ్యేటి జాతరలు ఇగింత జోరుగా అవుతుంటాయి. అట్లనే ఈ ఏడు అయ్యేటి ఆదివాసీల పండుగ నాగోబా జాతరకు అంత తయారు చేస్తున్నారట. పనులు ఎట్లెట్లయితున్నాయో ఒకసారి మనం కూడా చూద్దాం పారి.
చుట్టూ చెట్లు, ఎటు చూసినా అడివే కనపడేటి ఆదిలాబాదు ఆదివాసీ గూడాలన్నీ అందంగా ముస్తాబైతున్నాయి. ఆదివాసీల ఆరాధ్య దైవం నాగోబా జాతరకు అంకురార్పణ అయ్యింది. అదే జిట్టి పోసిర్రు అన్నట్టు వచ్చే నెలలయ్యేటి ఉత్సవాలకు గుడినంతా ముద్దుగా ముస్తాబు చేసిర్రు ఆదివాసీలు. ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు నాడు నడిమధ్య రాత్రి నాగోబాకి పవిత్ర జలాలతో అభిషేకం చేసి జాతరను సురువు చేస్తారట. గా నాగోబాని అభిషేకం చేసేటందుకు తెచ్చేటి గంగా జలాల కొరకని ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నాడు మోసం వంశస్థులు ఇగో ఇట్ట గోదావరి దనక నడుచుకుంటూ పోతారట. అటెంక గోదావరి జలాలు పట్టుకొచ్చి నాగోబాకి పవిత్ర జలాభిషేకం చేసుడు అక్కడి ఆదివాసీల ఆనవాయితీ. అందుకు మేశ్రం వంశస్థులే ముందుండికి నాగోబా జాతరను నడిపిస్తారన్నట్టు. పతేడు పుష్య అమాస్య నాడే నాగోబాకి ప్రత్యేక పూజలు చేస్తారు. అట్ట ఏటికి నాగోబా జాతర అయ్యేడు ఇంత ఘనంగా అయ్యేటందుకు అన్ని తీర్ల సవలతులు చేస్తున్నారు అధికారులు. వారం దినాల దానికి అయ్యేటి దేశంలోనే రెండవ అతిపెద్ద గిరిజన జాతర అయిన నాగోబా జాతరకు ఐదారు రాష్ట్రాలకెంచి భక్తులు తరలొస్తారట. అండ్ల మోసం వంశస్థులు తప్పకుండా వస్తారట. ఇట్ట పదిహేడు లక్షల మంది దానిక భక్తులు వచ్చేది కానీ ఈ ఏడు ఇంతమంది ఎక్కువనే వచ్చేటట్టున్నారు అంటున్నారు అధికారులు. ఇదిట్టుంటే గీ జాతర అయ్యేటి వారం దినాల దనక ఉపవాసాలుండి పూజలు చేస్తే మొక్కిన మొక్కులు తీరుతాయని అక్కడికి వచ్చేటి భక్తుల నమ్మకం. ఇప్పుడే సురువైంది అంటే జాతర సాలయ్యేటందుకు ఇంకో పదిహేను ఇరవై దినాల దానుకుంది. పోబుద్ది అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే అప్పటిదానక తీరిక చేసుకొని అట్ట పోయి ఒక పాలి దర్శనం చేసుకొని రారి. ఏం చెప్తున్నా?